నందమూరి బాలకృష్ణ అభిమానులు ముద్దుగా పిలుచుకునే పేరు బాలయ్య. తెలుగు సినిమాకు రారాజైన అన్నగారికి వారసుడు బాలయ్య. ఏది చేసినా సంచలనమే. 58 ఏళ్ల వయస్సులో కూడా తగ్గని స్టామినా. పంచి డైలాగ్ పలకాలన్నా, పదునైన డైలాగు పలకాలన్నా అది బాలయ్యకే సొంతం. తొడగొట్టినా కంటి చూపుతో చంపాలన్నా కూడా అది బాలయ్యకు మాత్రమే సాధ్యం. ఈ వయసులో కూడా సంవత్సరానికి 3 సినిమాలు చేస్తున్నాడు. వచ్చే ఏడాది మరో చిత్రాన్ని పెంచి 4 సినిమాలు చేస్తాడట. చూసారా స్టామినా రేంజ్? కుర్ర హీరోలు సంవత్సరానికి ఒక్క సినిమాతో సరిపెడుతున్న వేళ 4 సినిమాలు చేస్తూ రఫాడిస్తున్నాడు. బాలయ్య అభిమానులు మీరు పైసా వసూలు నుండి కొత్త బాలయ్యను చూస్తారు. రొటీన్ కాంబినేషన్లకు భిన్నంగా, రొటీన్ ఫార్ములా సినిమాలకు దూరంగా ఇకపై బాలయ్య సినిమాలు ఉండబోతున్నాయి. అంటే సినిమా సినిమాకి కొత్తదనంతో అభిమానుల్ని అలరించబోతున్నాడు. నిన్ననే బాలయ్య 58వ ఏట అడుగుపెట్టాడు. విదేశాల్లో షూటింగ్ జరుపుకుంటూ ఫేస్బుక్ ద్వారా అభిమానుల్ని పలకరించాడు. ఈ ఫేస్బుక్ లైవ్ లో అభిమానులు కొన్ని పోస్టింగ్స్ పెట్టారు. అవి ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి. బాలయ్య తోపు దమ్ముంటే ఆపు, రాముడు భీముడు బాలయ్య బాబు దేవుడు, హైదరాబాద్ సికింద్రాబాద్ బాలయ్య బాబు జిందాబాద్, బెజవాడ గుడివాడ బాలయ్యే మా అడుగుజాడ, స్వీటు హాటు బాలయ్య బాబు ఘాటు, బాలయ్య బాలయ్య గుండెల్లో గోలయ్య, Coca Cola Pepsi Balayya Babu sexy, AM PM Balayya Babu CM, Maaza Frooti Balayya Babu నాటి, స్వీటు హాటు బాలయ్య ఘాటు. విన్నారా బాలయ్య అభిమానులు కూర్చిన పదవిన్యాసం? ఏది చేయాలన్నా నందమూరికే సాధ్యం అని బాలయ్య అభిమానులు అంటుంటారు. అవును, ఇది అన్నగారి నుండి వస్తున్నదే కదా అని సినిమా విమర్శకులు సైతం అంగీకరిస్తున్నారు. బాలయ్య సంవత్సరానికి 4 సినిమాలు కాదు, ఈ వయసులో అన్నగారు 8 సినిమాలు చేశారు. బాలయ్య కూడా 8 సినిమాలు చేయాలని అభిమానుల కోరిక. వారి కోరిక బాలయ్య తీరుస్తాడని, తండ్రికి తగ్గ తనయుడిగా ముందుకు సాగుతాడని ఆశిద్దాం.